హాయ్ అండి. ఈసారి అయితే కొత్తగా కాలీఫ్లవర్ అయితే వేస్తున్నాం కదా, అదైతే చూద్దాం రండి. ఫస్ట్ టైం అనమాట కాలీఫ్లవర్ అయితే వేయడము. కాలీఫ్లవర్ వేయడమేమో కానీ దాన్ని మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం అనిపించింది అన్ని చెట్లకి ఈ చెట్టునైతే. ఎందుకంటే వీటికి పురుగులు ఎక్కువ వచ్చేస్తా ఉన్నాయి. ఒక 5-6 చెట్లు అనుకోండి, అందులో ఒక్క చెట్టు మాత్రమే బాగుంటుంది, ఆ లెక్కన ఉంటాయి అన్నమాట ఈ చెట్లు అయితే. అటు సైడ్ ఉన్న చెట్లన్నీ పురుగు పట్టేస్తున్నాయి. కాలీఫ్లవర్ అనేది చూడడానికి నిగనగా భలే ఉంటుంది కదా, చూడగానే కొనుక్కోవాలనిపించేస్తుంది. దగ్గర పోయి దాన్ని లోపల ఇప్పి చూస్తే అప్పుడు పురుగులు బాగా కనిపిస్తాయి. సేమ్ మేడిపండుకి మనం ఏ సామెత అయితే చెప్తామో కాలీఫ్లవర్కి కూడా అదే సామెత చెప్పొచ్చు. నిన్నైతే టమాటా నారు మిగిలిపోయింది కదా అటు సైడు, సో ఇప్పుడు మిగిలిన దాన్ని ఇక్కడ గుచ్చేసాము. అండ్ చూడండి, చూసేదానికి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో, కానీ పువ్వు మాత్రం చిన్నది. కాలీఫ్లవర్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఒట్టి కాలీఫ్లవర్ వేసి కూర చేస్తే బాగుంటుందా, టమాటాలు కూడా వేయాలి కదా దాంట్లో. సో టమాటా చెట్లు కూడా పక్కనే ఉన్నాయన్నమాట. బేభత్సంగా గుర్తులు గుర్తులుగా ఉన్నాయి చూడండి. కొన్ని అయితే మాగిపోన్నాయి, కొన్ని అయితే దోరగా ఉన్నాయి, కొన్ని అయితే పచ్చిగా ఉన్నాయి. 3 రకాలు ఉన్నాయి. చాలా బాగుంది కదా గుర్తులు గుర్తులుగా చూడటానికి. లోపల అన్ని దాచేసుకొని బాగా ఇంకా పైకి కొమ్మెత్తేసి ఇంకా అన్ని కోసేస్తా ఉన్నాను. కొన్ని అయితే సగం సగం టమాటాలు ఉన్నాయన్నమాట, మేము తినలేదు, కోళ్ళు వచ్చి తింటా ఉంటాయి. కొన్ని పచ్చి టమాటాలు కూడా కోసుకున్నాను. వంకాయ, అలాగే మామిడికాయ, టమాటా కాయలు, పచ్చిమిర్చి వేసి బజ్జి చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. జాంకాయలు చూడండి పండిపోయింది కదా, ఎంత బాగుందో చూడటానికి. ఇది కూడా కలర్ అదిరిపోయింది. మా బుడదాని బొమ్మలు కూడా ఇక్కడే ఉన్నాయి, ఎందుకంటే గార్డెన్లోకి వచ్చి ఆడుకుంటా ఉంటుంది. జామ పండ్లు కొన్ని పడిపోయి ఉన్నాయి, అలాగే జాంకాయలు కూడా కొన్ని కోసుకున్నాను. సపోటా చెట్టు దగ్గరకైతే వచ్చాను. ఓట్లో కొన్ని బాగా ముదినాటివి కట్ చేసుకుంటున్నాను. ఈ చెట్టు వేసి 7 years దాకా అవుతుంది. పచ్చిమిర్చి, పండుమిర్చి కూడా ఉన్నాయి, కోసుకుందాం రండి. పండుమిర్చి కొద్ది రోజుల నుంచి అలాగే ఉన్నాయి, ఇప్పుడైనా కోసుకొని ఎండబెట్టేద్దాము అని అనుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, కోసుకుంటాను. చిన్నప్పుడు మా అమ్మ చేసేది పచ్చిమిర్చి రోటి పచ్చడి, సూపర్గా ఉంటుంది చద్దన్నంలోకి అయితే.
ఫస్ట్ కాపు కాసే
మిరపకాయలు అయితే చాలా ఘాటుగా ఉంటాయి, కర్రీలో వేసుకునేటప్పుడు మితంగానే వేసుకోవాలి. రెండో కాపు అట్లా కాస్తూ ఉంటాయి కదా, అవి మీడియం కారం ఉంటాయి అన్నమాట. మిరపకాయలు అయితే కోసేసుకున్నాను. చూడండి కొమ్మలు అయితే ఇరిగిపోయి, ఇవైతే కోళ్ళు ఇంచేసాయి. కోళ్ళ వల్ల చెట్లు సాగడం చాలా కష్టమే అవుతుంది. అలాగే గుండు మల్లి ఉన్నాయన్నమాట కొద్దిగా, అవైతే కోసుకుంటున్నాను. ఇంకా మందారం పూలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుంటున్నాను. రెడ్ కలర్ మందారము అమ్మవారికి పెడితే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అండ్ చూడడానికి కూడా రెడ్ కలర్ అనేది చాలా బాగుంటుంది కదా. తర్వాత లింగాక్షి దగ్గరకైతే వచ్చాను. పింక్ కలర్ లింగాక్షి. లింగాక్షిలో చాలా రకాలైతే ఉంటాయి కదా, అంటే కలర్లు. లింగాక్షి ఒక్కొక్క చెట్టుకి మరిగింత ప్లేసే కావాలి, ఒక్క చెట్టుని కనుక వదిలేస్తే చాలా గుబురుగా అయిపోద్ది. తర్వాత ఈ క్యారెట్ల దగ్గరకైతే వచ్చాను.
ఈ
క్యారెట్లు వేసి 4 months దాకా అవుతుంది, కానీ ఇవి బాగా ఎదుగుదల లేదని నాకు అర్థమైపోయింది. సో అవి కూడా తీసేస్తా ఉన్నాను. అంటే ఒకటి పెరుగు చూశాను, అందుకని అర్థమైపోయింది అనమాట. సో అవి కూడా వదలలేదు, చిన్న చిన్నవి కొన్నవి కూడా అవి సాంబార్ పెట్టేద్దామని ఇవన్నీ తీసేస్తున్నాను. మా ఇంట్లో ఫస్ట్ టైం వేసినటివి క్యాలీఫ్లవరు, అలాగే క్యారెట్ అనమాట. క్యారెట్ చూడండి, మరి ఇంత దారుణంగా మోసం చేస్తుంది అనుకోలేదు. బయట చూస్తాం కదా క్యారెట్ పొడవుగా అలా వస్తాయి అనుకున్నాను, బట్ మరి ఇంతంతగా వస్తాయి అనుకోలేదు.
సరే ఇంకా క్లీన్ చేసేసి అవి కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. దీంట్లో సగం వేస్టేజే ఉన్నట్టుందిగా. తర్వాత వచ్చేసి సొర చెట్టు దగ్గరకైతే వచ్చాను. సొరకాయలు చూడండి, చిన్న చిన్ని బుడ్డ బుడ్డ పిందెలు వేసింది. ఈ పిందెలు అయితే కోసుకోవట్లేదు, ఎందుకంటే పిందెలుగా వేసుకుంటే చేదు వస్తుంది. కొన్ని ముదురున్నాయి, అవి అయితే కోసుకుంటూ ఉన్నాను. ఈ సొర చెట్టు వచ్చేసి ఒకటే చెట్టు అనమాట. సొర చెట్టు ఒక్కటైనా సరే కాస్తానే ఉంటది. అన్ని సొరకాయలు నేనే ఉంచేసుకోను, ఎందుకంటే అంత కూర చేసుకుంటే మేమే ఆడ తినగలుగుతామే. అందుకని తెలిసిన వాళ్ళకి కూడా ఇద్దామని ఇవన్నీ కోసుకుంటున్నాము. అంటే ముదిరిపోతాయేమో అని కోసి పెట్టేస్తున్నాను. అలాగే కాకరకాయలు కూడా ఉన్నాయి, కోసుకుంటున్నాను. ఎప్పుడు కర్రీ చేయాలన్నా అప్పటికప్పుడే కోసుకుంటాము, ఏంటంటే అప్పటికప్పుడు కోసుకుంటే బాగుంటుంది కదా, అందుకని కట్ చేయడానికి కానీ తినడానికి అంతా బాగుంటుంది. పక్కనే కదా, ఎప్పుడు కావాలంటే ఇప్పుడు కోసుకుంటానే ఉండేదే. తర్వాత బెండకాయలు చూడండి లేతగా ఉన్నాయి, ఇంకా వీటిని అయితే వదిలేద్దాము. తర్వాత వంకాయలు, నల్ల వంకాయలు, అదే పర్పుల్ కలర్ వంకాయలు కూడా అంటారు వీటిని. ఇవైతే గుర్తులే, ఎప్పుడు నిరంతరం ఉంటానే ఉంటాయి. మనకి నిరంతరం వంకాయలు ఉండాలంటే ఈ చెట్లు అయితే వేసుకుంటే బెటర్ అనమాట. అదే గ్రీన్ కలర్ వంకాయలు అయితే ఒక్కోటి ఒక్కోటి కాస్తుంది, అండ్ కొన్నిసార్లు కాయకుండా వదిలేస్తాయి కదా. ఈ పర్పుల్ కలర్ వంకాయలు అయితే అట్లా కాదు, నిరంతరం ఉంటానే ఉంటాయి. తర్వాత మునక్కాయల దగ్గరికి అయితే వచ్చాను. అయితే ఇవి 4 ఉన్నాయన్నమాట. అండ్ కరివేపాకు చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగుందో. ఇది కూడా 2 రెమ్మలే కోసుకుంటాను, ఎందుకంటే మనకి ఎంత అవసరమో అంతవరకే కోసుకుంటానని చెప్పాను కదా. సో 2 రెమ్మలే కోసుకున్నాను. అండ్ ఆకుకూర దగ్గర చూడండి ఎంత బాగుంది ఆకుకూర అయితే.
లాస్ట్
లాస్ట్ వీడియోలో ఆకుకూర గింజలు అయితే చల్లాం కదా, ఆకుకూర అనమాట ఇదైతే ఇంతవరకు వచ్చింది. తర్వాత ఇది వచ్చేసి బీర చెట్టు, ఇప్పుడిప్పుడే పెందలేస్తా ఉంది కదా, ఇప్పుడు అందుకని కోదిలేదు. తర్వాత గోంగూర దగ్గరకైతే వచ్చాను. ఎంత గ్రీన్గా ఎంత బాగుందో, అంత గడ్డి ఉంది అయితే కొద్దిగా కోసుకుంటున్నాను. ఇది కూడా ఎండ వస్తా ఉంది, బాగా నీరసం కూడా వచ్చేసింది. ఆ పక్క వచ్చేసి పందిరి చిక్కుళ్ళు అనమాట, అదే నేల చిక్కుళ్ళు అంటారు కదా, అవి పూత స్టేజ్లో ఉంది. కొత్తిమీర చూడండి ఎంత కావాలంటే అంత తీసుకునేదే కొత్తిమీర అయితే, ఎంత బాగుందో కదా. ఇది కూడా కోసుకుంటున్నాను. నాకు కొత్తిమీర అంటే తెగ ఇష్టము, రసంలో కానీ నాన్ వెజ్లో కానీ ఎక్కువ కనుక ఉంటే చాలా ఎక్కువ వేసుకుంటాను నేనైతే. తర్వాత రాడిష్ దగ్గరకైతే వచ్చాను. కొన్ని పిందులుగా ఉన్నాయి, అలాగే కొన్ని ముదురున్నాయి. కాకపోతే సాంబార్ కొన్ని కావాలి కదా, సో కొన్ని అయితే లోడతా ఉన్నాను. ఇంకొద్ది రోజులు ఉంటే ఇంకా లావు వచ్చేటివి, బట్ మనం లోడేస్తా ఉన్నాము. రాడిష్లు అనేటివి ఎక్కువ వాడం కదా, ఓన్లీ సాంబార్కే వాడతాను నేనైతే. రాడిష్ కూడా ఫస్ట్ టైమే వేయడము. గ్రీన్ వంకాయలు కూడా ఉన్నాయి, బట్ అవి కట్ చేయలేదన్నమాట. మొత్తానికైతే హార్వెస్ట్ అయిపోయింది. ఇంకా చెట్టు దగ్గరకు వచ్చేసి బజార్ అయితే పెట్టేశాము. చూడండి ఎన్ని కూరగాయలు ఉన్నాయో కదా. వీటన్నిటిని కోసే కాడికి ముందు ఎన్ని వాడిపోయిన ముఖం పెట్టినట్టు ఉన్నాయి చూడండి. ఆ కాలీఫ్లవర్ ఆకులన్నీ వాడిపోయాయి కదా. మనం కట్ చేసి కొద్దిసేపు అయింది, కానీ ఈ కొద్దిసేపటికే వాడి ముఖం పడిపోయాయి. మనం కూరగాయల షాపు పోతే ఫ్రెష్గా కావాలంటాము. నేను ఇప్పుడు ఈ కూరగాయలు కట్ చేసి 1 అవర్ కూడా కాలేదు, కానీ వాడు ముఖం పడిపోయాయి. మరి కూరగాయల షాపుల్లో అంతంత సేపు ఉంటాయి కదా, మరి వాడు ముఖం పడకుండా ఉంటాయా? అయినా సరే ఫ్రెష్వే కావాలంటాం, డబ్బులు ఇస్తున్నాం కదా అందుకని. సరే ఇగోండి గోంగూర, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, పండుమిర్చి, అలాగే కరివేపాకు, జామ పండ్లు, జామకాయలు, అలాగే టమాటా కాయలు, టమాటా పండ్లు.
కాకరకాయలు, కాకరకాయ పూండ్లు. కాకరకాయ పూండ్లు ఏం చేసుకుంటాం మనమా? కాకపోతే రైమింగ్ వచ్చింది కాబట్టి అటు చెప్పేశాను. అలాగే వంకాయలు, సపోటాలు, మునక్కాయలు, అలాగే రాడిషు, కాలీఫ్లవరు, మందారం పూలు, బంతి పూలు, మల్లె పూలు, అలాగే దండిగా సొరకాయలు. ఇక్కడ పట్టక జామ చెట్లు అయితే దూర్చేశాను నేనైతే. జామ చెట్టు మాత్రం ఓపికగా ఉంటుందా? ఉండదు. చూడండి దొలిచేస్తా ఉంది అది కూడా. ఎందుకు నా మీద ఇంత బరువు పెట్టావని. సపోటా అయితే ఒకటి మాగిపోయింది బాగా, దీన్ని తినేద్దాము.
టేస్ట్ అయితే చాలా బాగుంది, తీయగాను.
కూరగాయలన్నీ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇన్ని సొరకాయలు అయితే పనిచేస్తాము. ఇంకా కాలీఫ్లవరు వేస్టేజీ, అలాగే గోంగూర వేస్టేజీ, అలాగే క్యారెట్ వేస్టేజ్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేస్ట్ చేయమన్నమాట. బర్రెలకైతే పెట్టేస్తున్నాము. మా బర్రెలు ఇష్టంగా తింటాయి. సో ఈ హార్వెస్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.